చూడండి, ఒక్క వ్యక్తి కరెక్ట్గా దేవుని సన్నిధిని మోయగలిగితే, ప్రజెన్స్ క్యారియర్స్గా ఉంటే, దేవుని సన్నిధిని మోసుకెళ్ళేవారుగా ఉంటే, నీ కుటుంబం, సంతతి, వంశాలు తరతరాలు తరతరాలు ఏమైపోతాయి చెప్పండి? దీవించబడిపోతాయి. రిసీవ్ చేసుకున్నారా? నమ్ముతున్నారు ఈ మాటలను దేవుని బిడ్డలారా? తరతరాలకి దీవెన, తరతరాలకి ఆశీర్వాదం, తరతరాలకి కృప వచ్చేస్తుంది అంటాడు. వంశాలన్నీ దీవించబడతాయంట. సంతతి అంతా అనండి, చెప్పండి గట్టిగా. కారణం ఏంటో తెలుసా? ఓబేదెదోము ఇల్లు ఎలా ఉందో తెలుసా? నేనంటాను, దైవజనుడు వచ్చినప్పుడు, నీ ఇంట్లో అడుగు పెడుతున్నప్పుడు యోగ్యమైన ఇల్లుగా, దేవుడు దిగొస్తుంటే యోగ్యమైన ఇల్లుగా, ప్రతిరోజు దేవుడు దిగొచ్చి ఒక గృహంగా నీ గృహాన్ని మార్చుకుంటే ఎంత కాలంకి ఆశీర్వాదం వస్తూనే ఉంటుంది కదండి. ఎన్ని సంవత్సరాలైనా దీవెన వస్తూనే ఉంటుంది.